ఇంకా విద్య ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడ చేశారనేది నేను చదివి వినిపిస్తాను. ఒక రెండు నిమిషాలను ముగిస్తాను. కదిరి బ్రహ్మారెడ్డి సావిత్రమ్మ గారి ఏకైక కుమారుడు కదిరి శ్రీనివాసరెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు రెండో నెల ఐదో తారీఖున వంగవీడు గ్రామంలో జన్మించినారు. వారి యొక్క విద్యాభ్యాసం ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు మన వంగవీడు గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో విద్యాభ్యాసం చేసినారు. ఆ తర్వాత ఆరో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు బాపూజీ జూనియర్ కళాశాల సిరిపురం నందు విద్యాభ్యాసం పూర్తి చేసిన తర్వాత ఆర్మీలో ఉద్యోగాలు పడ్డాయని చెప్పి ఉద్యోగం కోసం అప్లై చేసుకోవడం జరిగింది. అది ఓన్లీ టెన్త్ బేసిక్కే మిలిటరీ దానికి. ఇంటర్ బేస్ మీదనే ఉద్యోగం ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఐదు పన్నెండు ఇరవై ఆరో తారీఖున ఉద్యోగం అనేది రావటం జరిగింది. ఉద్యోగం వచ్చిన వెంటనే ఆయన గారు మిలిటరీలో జాయిన్ కావడం జరిగింది. ఆయన గారి యొక్క మొట్టమొదటి మన ట్రైనింగ్ పీరియడ్ కాబట్టి మొదటగా ట్రైనింగ్ పీరియడ్ నిమిత్తం నాసిక్లోని అక్కడ సంవత్సరం పాటు ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ట్రైనింగ్ అనంతరం ట్రైనింగ్ అనంతరం మొదట పోస్ట్గా వాళ్ళకి మీరట్ అని ఫస్ట్ పోస్టింగ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒకటో నెల ఒకటో తారీఖున జాయిన్ అవడం జరిగింది. అక్కడ మూడు సంవత్సరాల పాటు ఉద్యోగం చేయడం జరిగింది. ఆ తర్వాత శ్రీనగర్లో మూడు సంవత్సరాల పాటు పనిచేయడం జరిగింది. తర్వాత సికింద్రాబాద్లో కూడా మూడు సంవత్సరాలు చేయడం జరిగింది. చైనా బార్డర్లోనే ఎక్కువ మూడు సార్లు ఎక్కువ చేయడం జరిగింది. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాటు చైనాలో మూడు సార్లు చేయడం జరిగింది. అదే తొమ్మిది సంవత్సరాలు అక్కడ ఎక్కువ జరిగింది. తర్వాత జమ్మూ కాశ్మీర్లో కూడా మూడు సంవత్సరాలు వారి యొక్క ఉద్యోగం చేయడం జరిగింది. ఆ తర్వాత చైనా బార్డర్లో లద్దక్ అని ఆ ఆరు సంవత్సరాలు అక్కడ శ్రీనివాసరెడ్డి గారి ఉద్యోగం చేయడం జరిగింది. అక్కడ నుండి ఆయన గారు ఉద్యోగంలో పూర్తి చేసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత రిటైర్మెంట్ కావడం జరిగింది.
రిటైర్మెంట్ అయిన తర్వాత మన గ్రామానికి తొలిసారిగా వచ్చి ఇంత ఘనంగా సన్మానం పొందుతున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ, గ్రామ ప్రజలకి కూడా వారు కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని మొదలుపెట్టవలసిందిగా కోరుతున్నాం. Thank you sir.